నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని సూరసింగనపల్లి సమీపంలో గల ఎల్లమ్మ మాన్యంలో మరి రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగంగా ఈరోజు ఉదయం మరి ఆధ్యాత్మికవేత్త ఆముదాల గిరిధర్తో పాటు మరి గుత్తి కోటలోని ఎల్లమ్మ దేవాలయ పూజారి తదితరులు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ కార్య కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేవాలయానికి చెందినటువంటి ముఖద్వారం పైన ఉన్నటువంటి రాతి శిలను మరి జేసీబీతో కూర్చోబెడుతున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజల్ని కొనసాగించారు. ఆలయ నిర్మాణానికి భక్తాదులు అయితేనేమి, భక్తులైతేనేమి, ఆధ్యాత్మికవేత్తలైతేనేమి సహకరించి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని నిర్మాణకర్తలు ఒక ప్రకటనలో పేర్కొన్నారు.